చేస్తున్నాను. ఈనాడు బీసీ సభలు జరపడం యొక్క ముఖ్యోద్దేశం ఏమంటే, మనము తెలుగుదేశం పార్టీ ఏ విధంగా బీసీలకు ఉపయోగపడింది, ఏ విధంగా పథకాలు పెట్టి వాళ్ళను ముందుకు తీసుకుపోయింది, ఈ వైఎస్ఆర్ పార్టీ వచ్చిన తర్వాత బలహీన వర్గాల ప్రజలకు ఏ విధంగా అన్యాయం చేసి అణగదొక్కుతా ఉంది అని చెప్పి గ్రామ గ్రామాన వివరించడం జరుగుతూ ఉంది. రాజన్న అందరూ కూడా వక్తలు చెప్పారు ఏ విధంగా అన్యాయం చేస్తున్నారు. ఇప్పుడు నేను కొన్ని విషయాలు చెప్తా. జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా సెంటిమెంట్ని రాజేసి ప్రజలలో ఎన్నిక కావడానికి ముందుకు పోతున్నాడు అనే విషయాన్ని ఒకసారి గమనించాల్సిందిగా కోరుతున్నా. మొదట రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా హెలికాప్టర్ ప్రమాదంలో చనిపోయారు. చనిపోయినప్పుడు ఏ కొడుకైనా చనిపోయిన వెంటనే తండ్రి శవం దగ్గరికి వస్తాడు. కానీ ఈ జగన్మోహన్ రెడ్డి 24 గంటల తర్వాత కూడా ఆయన తండ్రి శవాన్ని చూడడానికి రాలేదు. ఎప్పుడు వచ్చాడంటే ఆయన ముఖ్యమంత్రి కావాలని ఎమ్మెల్యేల దగ్గర సంతకాలు సేకరించాలని ప్రయత్నం చేసి ఆయన బాడీని ఇంటికి తీసుకొచ్చిన తర్వాత అప్పుడు వచ్చాడు తీరిగ్గా. అప్పుడు ఏం చెప్పాడు? రిలయన్స్ కంపెనీ వాళ్ళు, అంబానీ వాళ్ళు కుట్ర చేసి ఆ రిలయన్స్ గ్యాస్ మేము ఇవ్వడానికి ఆయన కుట్ర చేసి చంపేశారు అని చెప్పాడు. నిజమేనేమో అనుకున్నారు ప్రజలంతా. ఆవేశంలో రిలయన్స్ పెట్రోల్ బంకులన్నింటినీ తగలబెట్టారు. ఆ ఆవేశంలో ఆయన చేసినటువంటి పనికి ఆ తర్వాత ఈయన ముఖ్యమంత్రి అయిన తర్వాత అదే అంబానీ చెప్పిన పరిమళ్ నత్వానీ అనే వ్యక్తికి రాజ్యసభ సీట్ ఇచ్చాడు. అంటే తండ్రిని చంపేసినాడని ఒక పక్క ఆరోపణ చేస్తాడు, మరో పక్కేమో ఆయన చెప్పిన వ్యక్తికి రాజ్యసభ సీటు మన ఆంధ్రప్రదేశ్ నుండి ఇస్తాడు. అదేవిధంగా మరోసారి సెంటిమెంట్ రాజేశాడు. ఏమి? కోడికత్తి డ్రామా. కోడికత్తితో హత్యాయత్నం చేశారంట. హత్యాయత్నం చేశారని చెప్పి పెద్ద ఎత్తున మొదటి రోజేమో చిన్న కట్టు కట్టుకున్నాడు, రెండో రోజు పెద్ద కట్టు, హత్యాయత్నం అని చెప్పి ప్రజల్లో సెంటిమెంట్ రాజేశాడు. ఆ సెంటిమెంట్ పనిచేయలేదని చెప్పి ఎవరో సలహాదారులు చెప్తే లాస్ట్ చివరికి ఏం చేశాడంటే సొంత బాబాయ్ వివేకానంద రెడ్డి, రాజశేఖర రెడ్డికి లక్ష్మణులాగా ఉన్నటువంటి వివేకానంద రెడ్డిని పార్లమెంట్ సీటుకు అడ్డొస్తున్నాడని చెప్పి తన చిన్నాయన కొడుకైనటువంటి వ్యక్తి ఈరోజు నిలబడాలి కాబట్టి వేసేయమని చెప్పినారు గొడ్డలి వేటుతో. గొడ్డలి వేటుతో వేసేసి దాన్ని సానుభూతిగా మలుచుకుని ఎన్నికలకు పోయాడు. ప్రజలంతా కూడా నిజమేనేమో, విజయం వచ్చింది రోడ్ల మీదకి, మా మా అమ్మను చంపేశారు, మా తండ్రిని చంపేశారు, ఈ రోజు నా మరిదిని చంపేశారు, నా కొడుకును కూడా చంపేస్తారేమో అని ప్రజలంతా నిజమనుకున్నారు. అయ్యో పాపం రాజశేఖర రెడ్డి గారి కొడుకు, అయ్యో పాపం అని చెప్పి ఓట్లు వేసేశారు సెంటిమెంట్తో. ఇప్పుడు 5 సంవత్సరాల తర్వాత ఈయన నిజరూపం తెలిసింది. వాళ్ళ చెల్లెళ్ళు చెప్తున్నారు, అవినాష్ రెడ్డి మా తండ్రిని చంపించేశారని చెప్పి నిన్న మదనపల్లి మీటింగ్లో షర్మిలారెడ్డి చెప్పారు, సునీతారెడ్డి చెప్పారు. ఈ విధంగా రాజకీయ బంధాలకు సొంత రక్త సంబంధాలను కూడా చంపేసేటువంటి నీచస్థితికి ఈ జగన్మోహన్ రెడ్డి దిగజారాడు. అంతేకాదు, ఇప్పుడు మనం ఓటు వేయాల్సినటువంటి అవసరం, షాజహాన్ బాషా గారిని గెలిపించాల్సినటువంటి అవసరం మనకి ఎంతైనా ఉంది. షాజహాన్ బాషా గారు 5 సంవత్సరాలుగా మనందరికీ సుపరిచితుడు, యువకుడు, ఉత్సాహవంతుడు, ఎవరు పిలిచినా పలికేటటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తికి మనం ఓటేస్తే రేపు పొద్దున్నే మనకు అందరికీ అందుబాటులో ఉండి అభివృద్ధి చేస్తారు. అదేవిధంగా నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారు, ఆయన చీఫ్ విప్గా ఉండగా మన నేలమల్లేశ్వర స్వామి టెంపుల్కి ఆయన 85 లక్షలు శాంక్షన్ చేశాడు. నిమ్మనపల్లిలో ఎన్నోసార్లు మీటింగ్ పెట్టాడు. ఆ వేదిక మీద మేము కూడా పంచుకున్నాం. అటువంటి వ్యక్తి ఈరోజు ఎంపీగా వస్తే మనకు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తాడు. మన ప్రాంతం వైపు అభివృద్ధి కార్యక్రమాలు ఉంటాయి. ఈరోజు మన ఎంపీ మిథున్ రెడ్డి గారు 10 సంవత్సరాలుగా ఓట్లు వేసుకుంటున్నాడు, కానీ ఆయన ఒక్క అభివృద్ధి కూడా చేసిన పాపాన పోలేదు. మదనపల్లిలో సమ్మర్ స్టోరేజ్ ట్యాంకు 2 కోట్లు ఇస్తే పూర్తవుతుంది ఇవ్వమంటే అది కూడా ఇవ్వలేదు. దాంతో మదనపల్లిలో తాగునీటి ఎద్దడి ఎదుర్కొంటున్నారు. మదనపల్లి, రాయచోటి, బెంగళూరుకి రైల్వే లైన్ కోసం మాజీ ఎంపీ సాయి ప్రతాప్ గారు ఎంతో కృషి చేశారు. పెండ్లిమర్రి దాకా లైన్ కూడా వేసుకొచ్చారు. ఈయన మిథున్ రెడ్డి గారు ఈరోజు దాన్ని పట్టించుకోకపోగా దాన్ని తిరిగి అట్నుండి అట్టే మదనపల్లికి రాకుండా మళ్లించడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈ విధంగా అన్యాయం చేస్తున్నారు. కాబట్టి మనకు ఎంపీ అభ్యర్థిగా కిరణ్ కుమార్ రెడ్డిని కమలం గుర్తు మీద ఓటేసి, అదేవిధంగా మనకు జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు సహకరిస్తున్నారు. పార్టీ ఓట్లు చీలకూడదని, యువతకు ఉపాధి కల్పించాలని, ప్రజలను ముందుకు తీసుకోవాలని జనసేన మనకెంతో సపోర్ట్ చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారి త్యాగాన్ని ఈరోజు మనం గుర్తించి ప్రజలంతా ఐకమత్యంగా ఏకధాటిగా సైకిల్ గుర్తు మీద, కమలం గుర్తు మీద ఓటేయాలని చెప్పి మీ అందరికీ కోరుకుంటూ అవకాశం ఇచ్చిన అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.